మనకెవడితోనన్నా కయ్యం పెట్టుకోవాలంటే ఫస్ట్ వియ్యం అందుకోవాలి, అప్పుడు ఇరిగిందా కొట్టుకోవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఎవరితోనా కయ్యం కావాలంటే మంచిగా వియ్యం లింక్ చేసుకోవచ్చు, అప్పుడు జాయింట్లు ఉడిందాక తన్నుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు ఇచ్చి పిల్లనిచ్చిన దగ్గర, డబ్బులు ఇచ్చిన దగ్గర ఖచ్చితంగా ఫైటింగ్లు తీసుకునేటప్పుడు మంచిగానే తీసుకుంటాడు, అడిగితే తనబోతాడు, కొట్లాటకు దిగుతాడు. అప్పుడు ఇచ్చినోడు కూడా కొట్లాటకు దిగుతాడు. జుట్లు జుట్లు పట్లు, మస్తు చరిత్రలు. పిల్లని ఇచ్చేటప్పుడు, పిల్లని చేసుకునేటప్పుడు ఆనందంగా చేసుకుంటారు, తర్వాత ఫైటింగ్. ఎందుకంటే వియ్యం అనే దగ్గర కయ్యము ఖచ్చితంగా ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. సంసోన్ లైఫ్లో అదే జరిగింది. సంసోను ఫిలిష్తీయుల అమ్మాయిని చేసుకుంటా అంటాడు. ఒరే కొంప ముంచేటట్టున్నావురా నువ్వు, మన ఇస్రాయేల్ జనాంగంలో లేరా, నీ తండ్రి సంబంధుల్లో లేరా, తల్లి సంబంధుల్లో లేరా, ఇరుపక్షాన బంధువుల్లో ఉన్నారా పిల్లలు? పోయి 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 ఆ అమ్మాయి కావాలంటావేంట్రా, అన్ని జాతి పిల్ల కావాలంటావేంటి అనేది తల్లిదండ్రులు వాళ్ళ వాదన. అదే ఇందాక మనం చదివిన వచనం. ఇతనంటాడు మన వాళ్ళలో ఉంటే ఉన్నారులేగా, నాకు ఆ అమ్మాయే కావాలంటాడు. ఇప్పుడు ఈ మొక్కిన్న తర్వాత ఇక్కడ కూర్చున్న వాళ్ళు కొంతమంది సేమ్ నేను కూడా అంతే ప్రేరేపించబడ్డాను అన్నయ్య, మా వాళ్ళే నాకు ఆ అమ్మాయిని ఇచ్చి చేయట్లా అంటారు. పళ్ళు రాలుతాయి. నువ్వేం సంసోనువా అయ్యింది అయ్యా, నువ్వేం సంసోనువా, లేకపోతే నువ్వేమైనా ఇప్పుడేమైనా జాతిని ఉద్ధరించాలా? ఓవర్ యాక్షన్ చేయొద్దు. ఇప్పుడు ఉండే పని ఇప్పుడు ఉంది. ఇప్పుడు వాక్యానుసారంగా ఇప్పుడు నువ్వు దేవుని బిడ్డనే పరిణయం చేసుకోవడానికి నీ వంతు నువ్వు పోరాటం చేయాలి. అప్పుడు ఎందుకు అలా ప్రేరేపించబడ్డాడు అంటే పైన వచనం చదవండి మీరు, పద్నాలుగో అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయం కాకుండా పదమూడు ఇరవై ఐదు చదవండి, ఇరవై నాలుగు నుంచి కూడా చదవచ్చు. తరువాత చూడండి, న్యాయాధిపతులు పదమూడు ఇరవై నాలుగు నుంచి చదువుతున్నా. ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అను పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. మరియు యెహోవా ఆత్మ జొరియాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహానిదానులో అతన్ని రేపుటకు మొదలు పెట్టెను. అర్థమైందా? దేవుని ఆత్మ రేపుతాడట. రేపటమన్నా, ప్రేరేపించటమన్నా, బుద్ధిని ప్రేరేపించటమన్నా, మనసును ప్రేరేపించటమన్నా, రేపటమన్నా ఒకే అర్థం. స్తోత్రం. పెద్దగా చెప్పండి, మీకు దండం. ఆ.